హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా చేలో ఇది ఆర్గానిక్గా పండించిన నా ఫస్ట్ harvest అండి. అంటే ఫస్ట్ harvest అంటే ముందు నేను చేలో కార్తీక వన భోజనాలప్పుడు ఒక అర కేజీ పచ్చిమిరకాయలు అయితే కోసాను. అప్పుడు వీడియో తీసాను కానీ అవన్నీ పెట్టడానికి అవ్వట్లేదండి. వీటన్నిటికీ కూడా సేంద్రియంగా ఎరువిస్తున్నాము, అలాగే పిచికారీ కూడా చేస్తున్నామండి. ఆవు మజ్జిగ, ఇంగు ద్రావణం అవన్నీ కలిపి పిచికారీ చేస్తున్నాం. అవన్నీ కూడా వీడియోలు వెళ్ళినప్పుడల్లా చేలో పనిచేస్తున్నానండి. వీడియోలు తీస్తున్నాను కానీ ఆ కంటెంట్ రెడీ చేసి ఇందులో పెట్టడానికి అవ్వట్లేదు. ఈరోజు ఏంటంటే నేను ఈరోజు పచ్చిమిరకాయలు ఇవన్నీ కోసాను కదండి. ఇక్కడ చూడండి, అసలు చిన్న పచ్చిమిరకాయ చెట్టుకి అసలు ఎన్ని పచ్చిమిరకాయలు వచ్చినాయనండి. ఎంత ఆనందం వేసిందో వాటిని కోస్తుంటే, చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు నేను ఎలా పండించగలను ఏంటో ఇవన్నీ ఏం చేస్తానో అనుకున్నాను, కానీ పర్వాలేదండి, బాగానే వచ్చినాయి. అలాగే వంగ మొక్కలకు కూడా పిందులు వేసినాయి అండి. వంగ మొక్కలు కూడా పర్వాలేదు, హెల్తీగానే ఉన్నాయి. మళ్ళీ ఎరువు ఇవ్వాలండి. వెళ్ళినప్పుడల్లా కూడా నేను చేలోకి ఏదో ఒక పని చేస్తూ, అంటే కలుపు తీయడమో లేకపోతే అక్కడ మొక్కలకి నీళ్ళు పెట్టేటప్పుడు చూసుకోవడమో అలా చేస్తున్నానండి. ఒక ఆవిడనైతే అవన్నీ చూడడానికి పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ టమాటా మొక్కలండి, ఇక్కడేమో బెండ మొక్కలు అనమాట. బెండకాయలు కోస్తున్నానండి. అన్నీ కూడా కొంచెం కొంచెం దొరికినాయండి ఈసారి. వెళ్ళినప్పుడల్లా మొక్కలు ఏదో పని చేస్తూనే ఉంటున్నాను. అవన్నీ బోల్డ్ ఉన్నాయండి, కానీ వీడియోలు అసలు కంటెంట్ రెడీ చేయడానికి టైం సరిపోవట్లేదు. ఇక్కడ చూడండి, గుత్తులు గుత్తులుగా అసలు జాంకాయలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు కొన్ని ఏమో చిలక కొట్టుళ్ళండి, కింద పడిపోయినాయి కొన్ని ఉన్నాయి, అలాగే పండిపోయినాయి ఉన్నాయండి. అలాగా కొన్ని జాంకాయలు అవి కోయడం జరిగిందనమాట. తర్వాత దొండకాయలు కూడా కొన్ని ఉన్నాయండి. తర్వాత కీరా దోసకాయ కూడా వచ్చిందండి, రెండు చిన్న చిన్నవి వచ్చినాయి. తర్వాత ఒక బీరకాయ దొరికిందండి. అలాగే ఏదో సరదాగా దొండకాయలు కూడా కొన్ని కోసాను. ఇక్కడ పాలకూర అండి, అసలు వేస్తే విత్తనాలు చాలా తక్కువ వచ్చినాయి. సరే అవే వాటిని అలాగా ఉంచేసాం అనమాట. ఇంకో ఇప్పుడు చక్కగా కూరకి దొరికిందండి పాలకూర కూడా. అవన్నీ తీసుకొచ్చి ఇలాగ ఇక్కడ ఒక బల్లలా ఉంటుందండి, అక్కడ పోసాను అనమాట. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా మన చేతులతో వేసినవి అలా ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇక్కడ కీర దోసకాయ అండి, అంటే అది కలరు వేరుగా ఉందన్నమాట అండి. రెండు రకాలు ఉన్నాయి, ఒకటేమో ఒక రకం, ఒకటి ఒక రకం ఉందండి. ఇక్కడేమో దొండకాయలండి, అంటే అవి పడి మొక్కలాగే వచ్చింది చెప్పాలంటే. కానీ ఏ దొండకాయలో చూద్దాం, అసలు వండుకుంటే ఎలా ఉంటుందో చూద్దామని. కొంతమంది ఏమో అవి తినడానికి ఏదో పని చేయమంటున్నారు. అలా ఎందుకు ఉంటుందండి, నేచర్లో దొరికేది ఏదైనా సరే బాగానే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను, చూద్దామండి. తర్వాత ఇక్కడేమో తోటకూర అనమాట. ఈ తోటకూర కూడా harvest చేస్తున్నానండి. తర్వాత గోంగూర కూడా పర్వాలేదండి, బాగానే వచ్చింది. దాన్ని కూడా కోయడం అయితే జరిగింది. అసలు ఇది ఏమీ కూడా మనం ఆర్గానిక్గా పండించిందండి. వీటికి అప్పుడప్పుడు నేను చేసే పనులు ఇవన్నీ బోల్డ్ వీడియోలు ఉన్నాయండి. అసలు అస్సలు టైం సరిపోవట్లేదు, కంటెంట్ అయితే చాలా ఉంటుంది. అయినా యూట్యూబర్స్ ఎలా చేస్తారో తెలియదు కానీ ఇది ఒక ప్రొఫెషన్ లాగే చేయవలసి వస్తుందండి. నిజంగా యూట్యూబ్లో వీడియో పెట్టాలంటే చాలా కష్టం అనమాట. మన పని మనం చేసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది, కానీ ఇలా చేయాలంటే చాలా కష్టం అండి. గోంగూర మొక్కలండి, అంటే వాటిని కట్ చేయకుండా ఆకులు తెంపుతున్నాం అనమాట. పుల్ల గోంగూర చాలా బాగా వచ్చిందండి. ఆకులు తెంపడం వల్ల మళ్ళీ చిగురు వచ్చి అవి ఇంకా పెద్దగా అవుతాయండి. చిగురు వచ్చి చాలా రోజులు గోంగూర మొక్కల నుంచి మనం ఆకుల్ని harvest చేయొచ్చండి. అందు గురించి ఇలాగా ఆకులు గిల్లుతున్నా అనమాట. అసలు ఈ ఈ మొత్తం అంతా తిరుగుతూ అన్నీ కొంచెం కొంచెం దొరికితే వచ్చే ఆనందం ఉంది చూసారు, అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలా ముదరాకులన్నీ కూడా గిల్లడం అయితే జరిగిందండి. లేతవన్నీ ఉంచేసాం. చూడండి, ఇదంతా నా harvest అనమాట అండి. అంటే దొండకాయలు, పచ్చిమిరకాయలు, బెండకాయలు, అలాగే జాంకాయలు, గోంగూర, పాలకూర, తోటకూర అండి. అలాగే ఒక బీరకాయ, అలాగే రెండు పచ్చిమిరకాయలు, ఒక బీరకాయ అండి, రెండు కీర దోసకాయ అనమాట. ఈ విధంగా నేను harvest చేయడం అయితే జరిగిందండి. మీకు ఏమనిపిస్తుందండి, నా harvest బాగుందంటారా? అసలు అంటూ ప్రయత్నం చేయాలి కదా అని ప్రయత్నం మొదలుపెట్టానండి. నేను ఎప్పుడూ ఇలాంటివి పండించలేదు, ఏమీ చేయలేదు. కానీ అంటూ అసలు ఆర్గానిక్గా పండిస్తే తిందామంటే ఎవరు పండిస్తారండి, మనకి మనమే పండించుకోవాలని ప్రయత్నం అయితే మొదలుపెట్టాను. ఆ ప్రయత్నానికి ప్రకృతి కూడా సహకరించిందేమో అనుకుంటున్నానండి. పర్వాలేదు, మనం చేసిన కృషికి వచ్చిన ఫలితం అనమాట అండి ఇది. ఉండగా ఇంకా ఇంకా మంచిగా harvest వస్తుందని అనుకుంటున్నాను. ఇవి నా బంతి మొక్కలండి. అసలు ఎంత స్మెల్ ఎంత బాగున్నాయోనండి. చాలా బంతి మొక్కలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను మీకు. ఆ బంతి పూలు కూడా కొన్ని తెచ్చుకున్నానండి. అలాగే అవి తెచ్చుకొని నేను ఇంటి దగ్గర దేవుడికి అలంకరించానండి తీసుకొచ్చి. అలాగే ఉసిరి చెట్టు కూడా ఉందండి అక్కడ. అసలు ఆ ఉసిరి చెట్టుకు ఉన్న కాయలు కోయడం మర్చిపోయాను. చాలా బాగుంటుందండి అది, పప్పులోకి బాగుంటుంది, అలాగే పచ్చళ్ళలోకి కూడా చాలా బాగుంటుందండి. ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ఈ వీడియో తీసుకున్నాం కానీ ఆ కాయలు వెళ్ళేటప్పుడు కోద్దాం అనుకున్నామండి, కానీ మర్చిపోయాము. అసలు ముందు చాలా పనులు చేశాం కదండి, పిచికారీ చేయడం, మందు వేయడం, ఇలాంటి వీడియోలు చాలా తీశాను. కానీ నాకు ఈ harvest చూపించాలనిపించి ముందు ఈ వీడియో పెట్టేశానండి. ఇక్కడ నేను ఏంటంటే కలుపు మొక్కలు కానీ ఎండాకులు కానీ ఇవన్నీ కూడా వరలు పెట్టించి అందులో వేస్తున్నానండి సేంద్రియ ఎరువుగా తయారు చేయడానికి. అప్పుడప్పుడు పేడ నీళ్ళు ఇలాంటివి కూడా చల్లాలండి దీనికి. అలా వేసి నీళ్ళు చల్లుతున్నాం. అంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.